భాగ్యశ్రీ గారు వచ్చేయండి, ఎస్పీ ఆఫీస్ దగ్గరకు వచ్చేయండి.
పెట్టారు.
అన్నా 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 అన్నా.
దానిపైన కూడా ఎవిడెన్స్ తో సహా పట్టాభిపురం పోలీసులకు ఫిర్యాదు చేశారు. కానీ ఇంతవరకు పోలీసులు ఆ కేసును నమోదు చేయలేదు. ఖచ్చితంగా పోస్టులు పెడుతున్నారు. దాంతో పాటుగా నా పైన అనుచిత వ్యాఖ్యలు చేశారు, పోస్టులు పెట్టారు. అలానే పూర్తిగా వీటిపైన చర్యలు తీసుకోవాలి అంటూ ఫిర్యాదులు ఇచ్చారు. ఫిర్యాదుతో పాటు సాక్షాత్తు దానికి సంబంధించిన సాక్ష్యాలను పూర్తిగా ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నారు. కేసులు పెట్టకుండా పూర్తిగా నిర్లక్ష్యంగా
సడన్ గా
కొంచెం
ఎవరికి ఇన్ఫర్మేషన్ లేకుండా, ఇంక్లూడింగ్ మా కార్యకర్తలు కూడా,
అంతే.
జస్ట్ వేణుగోపాల్ రెడ్డి గారికి కూడా వచ్చే ముందు మాత్రమే వారికి చెప్పి సడన్ గా ఇక్కడికి వచ్చి నిరసన తెలియజేయడం జరిగింది. ఈ నిరసన ప్రజాస్వామ్య పద్ధతుల్లో చేయాలని, పెద్ద ఆర్భాటంతో చేయకూడదని,
ఇది.
మనసు నిండా బాధతో ఈ నిరసన కార్యక్రమాన్ని గుంటూరు ఎస్పీ ఆఫీస్ వారి ముందు నిరసనను నిర్వహించడం జరిగింది.
సుమారు గంట సేపు నేను ఒక బోర్డు రాసుకొచ్చాను. ఏంటంటే నా ఫిర్యాదులపై చర్య తీసుకో ప్రార్థన. అయ్యా, నా ఫిర్యాదుల మీద చర్య తీసుకోండి అని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. నా ఫిర్యాదుల మీద మీరు చర్య తీసుకోవడం లేదు. నేను పట్టాపురం పోలీస్ స్టేషన్లో మొదటిగా 6/12/24వ తారీఖు, 6/12/24వ తారీఖున సీమ రాజా అనేటువంటి ఒక వ్యక్తి మీద సోషల్ మీడియాలో తన ఇష్టం వచ్చినట్టుగా వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, నన్ను, జగన్మోహన్ రెడ్డి గారిని, మిగతా నాయకుల్ని అందరినీ కూడా అనరాని మాటలు అని పచ్చి బూతులు తిడుతున్నటువంటి ఆ సీమ రాజా గారి మీద మీరు యాక్షన్ తీసుకోమని ప్రూఫ్లతో సహా, ప్రూఫ్లు మీన్స్ వాటికి సంబంధించినటువంటి థంబ్నైల్స్ పెట్టినటువంటి వాటితో సహా, థంబ్నైల్స్ పెట్టినటువంటి వాటితో సహా, ఇదిగో చూడండి, ఈ థంబ్నైల్స్ అన్నిటితో సహా నేను వారికి పట్టాపురం పోలీస్ స్టేషన్లో నేను స్వయముగా వెళ్ళి కంప్లైంట్ చేశాను. ఆ కంప్లైంట్ మీద ఏ విధమైన చర్య తీసుకోలేదు. నిమ్మకు నీరెత్తినట్టుగా పోలీసు వారు ఉన్నారు. ఆ తరువాత మరలా నేను ఆ సీమ రాజా గారి మీదే, ఆ గౌరవనీయులైనటువంటి సీమ రాజా గారి మీద మళ్ళా ఇంకో కంప్లైంట్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశాను. అది ఎప్పుడంటే 5 మే నెలలో 5/5/2025వ తారీఖున నేను స్వయంగా పట్టాపురం పోలీస్ స్టేషన్కు వెళ్ళి సీమ రాజా గారి మీద నేను పూర్వం కంప్లైంట్ ఇచ్చాను, మీరు తీసుకోలేదు, దాని మీద యాక్షన్ తీసుకోలేదు, మళ్ళా నేను మరో కంప్లైంట్ ఇస్తున్నాను అని మరో కంప్లైంట్ ఇచ్చాను. దానితో పాటు కిరాక్ ఆర్పీ అనే ఆయన ఓ పెద్ద మనిషి, ఆయన పచ్చి బూతులే నన్ను తిడుతూ ఉంటాడు, జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతూ ఉంటాడు, మహిళ అయినటువంటి భోజమ్మ గారిని తిడుతూ ఉంటాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని విచ్చలవిడిగా ఆయన తిట్టేటటువంటి కార్యక్రమం దాన్ని పురస్కరించుకొని నేను 5/5/25 తారీఖున ప్రూఫ్తో సహా ఆయన ఏ ఏ లింకులు ఎక్కడెక్కడ తిట్టాడు అని కూడా మెన్షన్ చేసి పెన్ డ్రైవ్ కూడా నేను తీసుకెళ్ళి, తర్వాత నన్ను అడిగారు పెన్ డ్రైవ్ కూడా నేను తీసుకెళ్ళి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత పోలీసు వారు ఏమి యాక్షన్ తీసుకోవాలి. తీసుకోకపోతే మళ్ళీ 10/5 అంటే 5 రోజుల తర్వాత ఎస్పీ గారికి, గౌరవ ఎస్పీ గారికి నేను స్వయంగా వెళ్ళి, అయ్యా పట్టాపురం పోలీస్ స్టేషన్లో నేను కంప్లైంట్ ఇచ్చాను, దాని మీద వారు ఏమి యాక్షన్ తీసుకోలేదు, మీరు మీ స్టేషన్ హౌస్ ఆఫీసర్ని మీరు ఆదేశించండి, దీని కేసు రిజిస్టర్ చేయమని అని నేను అడగడం జరిగింది. అయినా రిజిస్టర్ చేయాలి. నా బాధ ఏమిటంటే, ఒక మాజీ మంత్రిని, ఒక శాసనసభ్యుణ్ణి, బాధ్యత కలిగినటువంటి పౌరుడిని, న్యాయవాదిగా కొంతకాలం పనిచేసినటువంటి వ్యక్తిని, అలాంటి వ్యక్తిని నేనే వెళ్ళి కిరాక్ ఆర్పీ గారి మీద, సీమరాజా గారి మీద నేను కంప్లైంట్ ఇస్తే నాకు అర్థం కాలా. చట్ట ప్రకారం ఎవరు కంప్లైంట్ ఇచ్చినా first they have to register the case, register చేయాలి, నాకు రసీదు ఇవ్వాలి. తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత దానిలో వాస్తవాలు ఉన్నాయా లేవా నేను ఇచ్చినటువంటి కంప్లైంట్లు అప్పుడు చూసి తర్వాత వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి. అసలు రిజిస్టర్ చేయలే, కనీసం నేను ఇచ్చిన దాన్ని పట్టించుకోరే. ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా నన్ను ఈ విధంగా దూషిస్తున్నారంటే మీరు కేసు రిజిస్టర్ చేయండి. కానీ సాక్షిలో కొమ్మినేని శ్రీనివాస్ గారు ఎవరో కృష్ణరాజు గారు కామెంట్ చేస్తే నవ్వాడంట, ఆయన మీద కేసు బుక్ చేస్తారు. ఏ కేసు బుక్ చేస్తారు? SC ST atrocity case book చేస్తారు. హైదరాబాద్ వెళ్తారు, ఆయన పట్టుకొస్తారు, రిమాండ్ పంపుతారు, వారం రోజులు కూడా జైలు. కొమ్మినేని శ్రీనివాస్ గారి లాంటి సంస్కారవంతమైనటువంటి ఒక జర్నలిస్టు మీద అయితే మీరు ఆ విధంగా చేస్తారు. సంస్కారహీనంగా ప్రవర్తిస్తున్నటువంటి కిరాక్ ఆర్పీ మీద, సీమ రాజా మీద మీరు యాక్షన్ తీసుకోరు అంటే అర్థం ఏంటి? మీరే నడిపిస్తున్నారని అర్థం. వాళ్ళని మీరే నడిపిస్తున్నారుగా, మీరంటే పోలీసులు కాదు, తెలుగుదేశం పార్టీనే నడిపిస్తుందిగా అర్థం. వారి మీద యాక్షన్ తీసుకోవద్దని తెలుగుదేశం పార్టీ నాయకులు, హోంమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు చెప్తున్నారు కాబట్టేగా మీరు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోరు. మీరు పట్టుకుని వాళ్ళని తీసుకొచ్చి జైల్లో పెట్టడం సంగతి దేవుడు ఎరుగు. అది ఇచ్చిన కంప్లైంట్ కూడా మీరు రిజిస్టర్ చేయకపోతే ఏం చేయాలి మేము?
ఎక్కడికి వెళ్ళాలి? ఒక ధర్మమైనటువంటి కంప్లైంట్ ఇచ్చినప్పుడు రిజిస్టర్ చేయకోకుండా మీరు ఈ కిరాక్ ఆర్పీ లాంటి వ్యక్తుల్ని, సీమరాజా అనే వ్యక్తుల్ని మీరు కాపాడుతున్నారు అంటే దీనిలో మీ పాత్ర ఉన్నది అని చెప్పకనే చెబుతున్నటువంటి విషయం.
చంద్రకాంత్ చౌదరి గారు, అట్లాగే కిరాక్ ఆర్పి రామ్ ప్రసాద్ గారు చాలా మా పార్టీ జెండాలు వేసుకొని మా పార్టీని విమర్శిస్తూ ప్రజలందరూ తెలుసు.
అంబటి రాంబాబు మాట్లాడేటప్పుడు రే ప్రేమలోకి వస్తుంది.
దీని మీద చర్యలు తీసుకోమని రాంబాబు గారు, అనేక మంది ఇన్ఛార్జీలు, మా పట్టణ నాయకులందరూ కూడా కలిసి డిసెంబర్లో భద్రాపురం పోలీస్ స్టేషన్ కంప్లైంట్, ఎస్పీ గారికి కూడా మే నెలలో కంప్లైంట్ చేయడం జరిగింది.
ఎవరు చెయ్యరే చెయ్యి చెప్పురా. ఎవరిది ప్రేమలోకి వచ్చిందిరా?
జూన్ అయిపోయింది, జూలై 10వ తారీఖు వచ్చాం.
ఓకే డన్.
అందుకని ఈ రోజున ఒక వినూత్నంగా ఈ అధికారులకు కనువిప్పు కలగాలని, ఈ యొక్క రాష్ట్రంలో ప్రజలంతా సమానమని, పార్టీలకు అతీతంగా పనిచేయాల్సిన పోలీసులకు ఒక బాధ్యతని గుర్తు చేసేటువంటి కార్యక్రమం ఈరోజు చేపట్టాం.
ఎవరిది అది?
దానికి సత్యమేవ జయతే అనేటువంటి ఒక గొప్ప స్లోగన్, దాని వెనుక ఉన్నటువంటి అర్థాన్ని పోలీసులు వినాలని, ఇకనైనా మేల్కొని
ఎన్ఎక్స్టీ చూసా, పైకి వచ్చింది. లోగో జరపకుండా ఏం చేస్తున్నావు?
కంప్లైంట్లు చేయాల్సినటువంటి కంప్లైంట్ రిజిస్టర్ చేయమంటున్నాం.
ఆడియోకి ఆర్టీవీ ఆడియో రాదు,
ఎందుకంటే కంప్లైంట్లు రిజిస్టర్ మాలాంటి నాయకులకు, మాలాంటి అడ్వకేట్స్కి ఇట్లా జరుగుతూ ఉంటే సామాన్య ప్రజల యొక్క కంప్లైంట్లు ఏ రకంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు ఆంధ్రప్రదేశ్లో.
ఆడియో రావట్లేదు ఇక్కడ. అది రెడ్ రావాలా? రెడ్ తగిలితేనే ఆడియో పూర్తిగా వచ్చింది.
నేను ఒకటి అడుగుతున్నా ఈ గుంటూరు ఎస్పీని, you need any permission from the Lokesh? You need any permission from Nara Chandrababu Naidu గారు? లేకపోతే మీ డీజీపీ గుప్తా? కనీసం ఎస్పీ అయినా రిజిస్టర్ చేయట్లేదు, డీజీపీ అపాయింట్మెంట్ అడిగాం.
నన్ను కదిలి అంటారు.
ఆ డీజీపీ ఆంధ్రప్రదేశ్ స్టేట్ డీజీపీ కానీ, but where he lives doesn't know. Is like Siberia, everybody knows where it is, but nobody wants go there. ఆ సైబీరియా అని ఒక దేశం ఉంటుంది, అది ఎప్పుడు కూడా మంచుతో కప్పి ఉంటుంది. ఆ దేశం ఎక్కడుందో తెలుసు అందరికీ, కానీ ఎవరికి వెళ్ళటానికి ఇష్టపడరు. ఎందుకంటే ఆయన అవైలబుల్ ఉన్నాడు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అనేటువంటి వాళ్ళు ఈ రాష్ట్ర ప్రజలు అనేటువంటి ఆయనకి తెలియట్లా. We are also citizens of Andhra Pradesh. మాకు పర్సనల్ లైఫ్లు ఉంటాయి, మాకు వ్యక్తిగత జీవితాలు ఉంటాయి. మేము కూడా కొంచెం కోపోద్రిక్తులు అవుతాం, కానీ అంతదాకా తీసుకురాకుండా దాన్ని మొదట్లోనే తుంచివేయాల్సిన బాధ్యత పోలీస్ అధికారులు ఉంది. అందుకని ఆంధ్ర పోలీస్ దానికి ఏంటంటే ఒక ముందు ఒక వర్డు మీరు యాడ్ చేసుకోండి, Telugu Desam Andhra police 2025 and 24 and 29 రాసుకోండి.
ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి కనుక మీకు ఇన్స్ట్రక్షన్స్ లేకపోతే మా కార్యకర్తలకు న్యాయం జరుగుతుంది. అదేంటో మరి ఇవాళ మేము ఒక మౌనంగా చేద్దాం అనుకుంటే మా కార్యకర్తలు అంటున్నారు, ఏమన్నా ఇవాళ మీ మీద కూడా కేసులు రిజిస్టర్ చేస్తారు, మన కేసులు రిజిస్టర్ చేయకపోవడం కాదు, ఎవరైతే మౌనంగా ఇటువంటి నిరసన కార్యక్రమం చేస్తున్నారో మీ మీద కూడా కేసులు వేయడానికి కూడా ఆయన వచ్చి రాసుకుంటున్నాడు అనేటువంటి భావన, భయం ఈ రోజున కార్యకర్తలు కలుగుతూ ఉంది. ఆ అమ్మాయి హారిక మీద దాడి జరిగితే భర్త మీద కేసు పెట్టారు. ఒక బలహీన వర్గాలు ఉన్నటువంటి మహిళ, జిల్లా పరిషత్ చైర్పర్సన్, కృష్ణా జిల్లా, ఆ అమ్మాయికి అన్యాయం జరిగిందని చెప్పి మా పార్టీ నాయకులంతా కూడా ముక్త కంఠంతో మాట్లాడుతూ ఉంటే మళ్ళీ రాము మీద కేసు పెట్టారు. Where to go? 24 and 29 పోలీసు పరిపాలనలో మేము ఇక్కడ ఉండాలి, రాష్ట్రం వదిలిపెట్టిపోవాలా, మీతో పోరాటం చేసే ఓపిక లేదు, లేకపోతే మా సైన్యాన్ని మేము ఏర్పాటు చేసుకోవాలా?
Camera చేయాలి.
సైన్యం అంటే ఓన్లీ మీ కనువిప్పు కలిగేటువంటి సైన్యమే. ఎందుకంటే మీ AK-47 ఎంత బలంగా పనిచేస్తుందో, జగన్మోహన్ గారు అధికారంలోకి వస్తే మా AK-47 కూడా అంతే బలంగా పనిచేస్తుంది. మిషన్ ఏం తెలుస్తుంది, ఏ పార్టీ అనేది మిషన్ గేట్ తెలుస్తుంది. What force is working now, same force it will be worked on 2009 onwards. 2029 కూడా అదే స్పీడ్గా పనిచేస్తుంది పోలీసులు. మా గన్నులు కూడా అంతే బాగా పనిచేస్తాయి, మా లాఠీలు కూడా అంతే పనిచేస్తాయి, మా పెన్నులు, మా రిజిస్ట్రేషన్ ఆఫ్ the కేసులు, రెవెన్యూ శాఖలో ఉన్నటువంటి పాస్బుక్లు, పంపిణీలు అన్నీ కూడా అదే పద్ధతిలో పనిచేస్తాయి.
నెక్స్ట్ పెడతా.
అందుకని now teaching lesson, మాకు పాఠాలు నేర్పుతున్నావు. మేం చేసిన పనులకి మీరు రిటాలియేషన్, ప్రతీకార చర్యలు ఏ రకంగా తీసుకుంటారో ఇప్పుడే నేర్చుకోండి అనేటువంటి భావన తెలుగుదేశం వాళ్ళు ఈ అధికారం ద్వారా మాకు నేర్పుతున్నారు. Just today I'm warning, I'm just appealing the police of Guntur. What is the complaints have been lodged before the Pattapuram police station as well as the grievance of SP Guntur.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.